ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అలాగే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలిహీన విద్యార్థుల పైన కార్పొరేట్ విద్య కార్పొరేట్ నారాయణ స్కూల్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు అలాగే ఈరోజు కళ్యాణంలో చూసుకున్నట్లయితే నారాయణ స్కూల్లో వేలకు వేల రూపాయలు బుక్స్ అమ్ముతున్నారు అక్రమంగా అడ్మిట్ చేస్తున్నారు దీనిపైన ప్రభుత్వ అధికారులు జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఈ నారాయణ స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఈరోజు గా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో చాలా మంది పేద విద్యార్థులు ఉన్నారు ఆ పేద విద్యార్థులకు వీళ్ళు నారాయణ విద్యాసం పనిచేస్తున్నటువంటి యాజమాన్య కానీ టీచర్స్ కానీ వాళ్ళ ఊర్లో ఇండ్లకు వెళ్ళి ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి కళ్ళు బిల్లి మాటలు చెప్పి ఈరోజు ఒక అడ్మిషన్ కింద ఇస్తాము మీకు ఇన్ని వేల డబ్బులు మేము తక్కువ చేస్తాము ఎల్కేజీ చదువుతున్న విద్యార్థులకు ఇరవై నాలుగు రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయలు అలాగే అదే ఎల్కేజీ చదువుతున్న విద్యార్థులు చదువుతున్న స్టూడెంట్కి ఎనిమిది వేల రూపాయలు బుక్స్ ఉంటాయి చిన్న పాపకి ఎనిమిది వేల రూపాయలు బుక్స్ అమ్మితే రోజు కళ్యాణులు చదువుతున్న విద్యార్థులకు మీరు ఎంత అన్యాయం చేస్తున్నది అన్యాయం చేస్తున్నది ఈరోజు స్పష్టంగా కనబడుతుంది అందుకనే మేము ఒక్కడే రిమేండ్ చేస్తున్నాం జిల్లా విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా మీరు మొద్దు నిద్ర వీడి ఈ రోజు కళ్యాణ ద్వారా పోరాటానికి ఖచ్చితంగా మీరు నారాయణ స్కూల్లో సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో భవిష్యత్తులో ఇదే పద్ధతిలో కొనసాగిస్తే ప్రత్యక్ష దాడులు కూడా ఈ ఈరోజు జిల్లా విద్యాశాఖలకు హెచ్చరిస్తున్నాం ఈరోజు నారాయణ ప్రైవేట్ పాఠశాలలో మరి నోట్బుక్స్ టెక్స్ట్ బుక్స్ సేల్ చేస్తున్నారని చెప్పి ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల వాళ్ళు రిప్రజెంట్ చేయడం జరిగింది మరి మేము కూడా వచ్చి చూడంగానే వాస్తవానికి అది నిజమని తేలింది కాబట్టి సీజ్ చేయడం జరిగింది ఇదే మాదిరిగా ఏ పాఠశాల అయినా సరే ఈ నోట్బుక్స్ కానీ ఏవైనా సరే యూనిఫామ్ కానీ ఏవమ్మినా కూడా ఇదే రీతిలోనే సీజ్ చేయడం జరుగుతుంది ఇంకా ఫీజుల విషయానికి కూడా ప్రభుత్వం ఏ రకంగా అయితే సూచిస్తుందో అదే రీతిలోనే మరి ఫీజులు కూడా వసూలు చేయాల్సి ఉంటుంది ఆ పైన అధికంగా ఏదైనా వసూలు చేస్తే మరి పై అధికారుల దృష్టికి తీసుకుపోవడము పర్మిషన్ క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము అంతేకాకుండా మొత్తం ప్రైవేట్ స్కూళ్ళకి అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం కూడా జరుగుతూ ఉంది